నమస్తే, this is Murthy from Visakhapatnam. గతం తిరిగిరానిది, భవిష్యత్తు నమ్మలేనిది, వర్తమానం వాస్తవమైనది. అంతే కదండి. గతం గత గడిచిపోయింది, ఎలాగ తిరిగి రాదు, అది మంచైనా చెడైనా సరే. అలాగే భవిష్యత్తు అనేది ఉంటుందో ఉడుతుందో తెలియదు, అది ఎలా ఉంటుందో తెలియదు. అంటే ఊహ కల్పితం అంతే, ఇలా ఉంటుంది అలా ఉంటుంది. కాకపోతే ప్రస్తుతం వర్తమానం ఇప్పుడు మనం అనుభవిస్తుంది వాస్తవం. ఈ వాస్తవాన్ని మనం సద్వినియోగం చేసుకుంటే గతంలో జరిగిన పొరపాట్లను ఒక లెసన్గా మనం తీసుకొని వాస్తవాన్ని కానీ మనం సక్రమంగా సద్వినియోగం చేసుకున్నాం అనుకోండి, భవిష్యత్తు అనేది మిథ్య అనుకున్నాం కదా, ఆ భవిష్యత్తు అనేది చాలా చాలా సక్రమంగా వక్ర మార్గాన్ని తాకకుండా అద్భుతంగా ఉంటుంది. ఆ వర్తమానం అనేది ఈరోజు ఈ క్షణమే మనం దాన్ని ఏ రకంగా వినియోగించుకోవాలి అనేది ఎవరికి వారు ఆలోచించుకోదగ్గ విషయం. ఇప్పుడు చూస్తున్నారు కదా, మార్నింగ్ వాకింగ్ ట్రాక్లో ఉన్నాను. ఇప్పుడు మీరు గమనించిన వాళ్ళంతా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్, ఒక టీమ్ ఆఫ్ వర్క్గా పనిచేస్తున్నారు. వీళ్ళు యోగా చేస్తున్నారు. ఈ కుక్కలో వచ్చి మీటింగ్ పెట్టుకున్నాయి వదిలేసాను, మనకు అనవసరం. అలాగా ఒక్కొక్కరు ఒక్కో రకంగా వారి వారి జీవిత సాఫల్యాన్ని చేకూర్చుకోవడానికి ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. ఏదైనా అంతే కదండి, ప్రయత్నే ఫలే. మనం ప్రయత్నించకుండా ఏది అవ్వదు. ఒక థింగ్స్ అంటే ఒక విషయం ముందుకు జరగాలంటే నిస్తేజంగా కళ్ళు మూసుకొని ఊహల్లో తేలిపోకుండా మనం అంటూ అంటే మనం ఉద్రిక్తులైతేనే కదా అది జరిగేది. ఏదో అవుతుందేమో అని భయపడి ఒక చోట కూర్చునే కన్నా ఏదో ఒకటి నిన్ను మనల్ని మనం నమ్ముకోవాలంటే ముందు మనకన్నా తోపు ఎవడు కాదు అన్నట్టుగా మనలో ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంటే అది ఎట్టి పరిస్థితుల్లోనూ విజయం సాధిస్తుంది. ఒకవేళ ఆ విజయం అనేది ప్రస్తుతం సాధించకపోయినా భవిష్యత్తులో తప్పనిసరిగా మన చేతికి వస్తుంది. కాకపోతే ముందు మనల్ని మనం నమ్మాలి. ఆ ఎదుటివాడు పరిగెడుతున్నాడు కదా, ఎదుటివాడు స్పీడ్ వెళ్ళిపోతున్నాడు కదా, లేకపోతే వాడికి డబ్బు ఉంది కదా, వాడికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కదా, మనం ఏ పార్టీ మనం సాధించగలమా అని మనలోనే ఆత్మన్యూనత భావం పెరిగిపోయింది అనుకోండి, ఏది సాధించలేము.
అంతే కదండి. ఎవడి సినిమాకి వాడే హీరో, ఎంత చెట్టుకి అంత గాలి. కొన్ని వేల కోట్లు సంపాదించే వ్యక్తికైనా, పూరి గుడిసెలో ఉన్న సామాన్యుడికైనా, సాధారణ మధ్యతరగతి వ్యక్తికైనా భగవంతుడు ఇచ్చింది 24x7, 24 గంటలే. ఏ స్థాయిలో ఉన్నవాడు ఆ స్థాయిలో వారి వారి విద్యుత్ ధర్మాన్ని నిర్వర్తిస్తూ ఉంటే సర్వేజనా సుఖినోభవంతు. అంతే కదండి. మరొకసారి ఆలోచించండి. అంటే ప్రొద్దుటే అంటే కొంతమందిని చూసి, అంటే నిన్న నాకు ఒక చిన్న ఎగ్జాంపుల్ కనపడింది. ఆ యొక్క తార్కాణాన్ని మీ ముందు తీసుకొచ్చే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఏ చిన్న కార్యక్రమం చేద్దారన్నా వాళ్ళు చాలా డబ్బున్నవాళ్ళురా, వాడు బాగా చదువుకున్నవాడురా, వాడు చాలా ఉద్యోగస్తులు, గవర్నమెంట్ ఉద్యోగస్తులు, లేకపోతే వాడికి ఏంటి ఒక 2 లక్షలు వస్తాయి జీతం, 3 లక్షలు వస్తుంది, మందేంటి ఒక 15-20 వేలు జీతం. ఇది రీజన్స్ కాదండి. ఎంత సంపాదించాము, ఎంత ఎంజాయ్ చేస్తున్నాము అనేది కాదు. మనంతట మనం మన పరిధిలో హ్యాపీగా ఉన్నాం లేదా. ఎంతసేపు పక్కవాడిని ఇప్పుడు పోల్చుకోకూడదండి. అంటే నా యొక్క ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఇప్పుడు దేనికి ఉండే ఇంపార్టెంట్ దానికి ఉంటుంది, అంతేగాని ఎంతసేపు హై ప్రొఫైల్లో ఉన్నవాడిని చూసుకొని మనం ఈర్ష్య పడకూడదు, బాధపడకూడదు, అలాగని డీలా పడకూడదు. మనకుండే అవకాశాలు మనకుంటాయి. ఉన్నదాన్ని వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నామా లేదా, సకాలంలో స్పందించామా లేదా, సకాలంలో నిర్ణయాలు తీసుకున్నామా లేదా, మనకున్న అవకాశాలని మన కుటుంబానికి, మన స్నేహితులకి, మన తెలిసిన వారికి, మన తోటి సమాజంలో నివసిస్తున్న వారికి అందరికీ అవకాశాన్ని పంచుతున్నామా లేదా అనేది ప్రశ్నించుకోండి. ఓకేనండి. ప్రస్తుతానికి అయితే ఈ వీడియోని ఇంతటితో విరమిస్తున్నాను. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నారాయణ నమః. సర్వేజనా సుఖినో భవంతు. Have a nice day.